నమస్తే అండి. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి ఇప్పుడైతే రెండు పార్టీల నుంచి పోటీకి నిలబెడతారా అనేటటువంటిది ఒక ప్రశ్న. ఇప్పటి వరకు కూటమి నుంచి టీడీపీ నుంచి అంటే బీజేపీ, జనసేన అలాగే టీడీపీల నుంచి ఎవరిని పోటీలోకి దింపుతున్నారు? అయితే ఆ అభ్యర్థిని టీడీపీలో నుంచి నిలబెట్టాలి అనేటటువంటిది టీడీపీ భావిస్తుంది అన్నటువంటి సమాచారం. అయితే ఇదిలా ఉంటే వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణను ఆల్రెడీగా ప్రకటించడం జరిగింది. కానీ దీని గురించి గత 2 రోజులుగా ఒకటే ప్రస్తావన జరుగుతుంది. ఒక విషయం ఏంటంటే ఇప్పటి పరిస్థితుల్లో వైసీపీకి ఉన్న బలం ఎక్కువ. మొత్తం స్థానాలు చూసుకుంటే 841, అందులో 615 స్థానాలు వైసీపీకి ఉన్నాయి. 215 బీజేపీ, జనసేన, టీడీపీ కూటములకు ఉన్నాయి. 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఓటు వేయాల్సినటువంటి వారు స్థానిక సంస్థల నాయకులు. స్థానికంగా ఎక్కువ వైసీపీ గెలిచింది, వైసీపీకి బలం ఉంది. మరి ఈ సందర్భంలో టీడీపీ కేవలము ఫిరాయింపుల్ని నమ్ముకున్నట్టు సమాచారం. అంటే వైసీపీకి ఉన్న 615 ఓట్ల నుంచి టీడీపీకి క్రాస్ ఓటింగ్ జరిగితేనే, లేదంటే వైసీపీ నుంచి అధిక భాగంలో టీడీపీలో చేరాలి, పార్టీ ఫిరాయింపులు జరగాలి, కూటమి పార్టీల్లో చేరాలి. టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అలాగే బీజేపీ కావచ్చు. 615 ఓట్ల నుంచి దాదాపు 200 ఓట్లకు పైగానే వైసీపీ నుంచి వచ్చి చేరాలి. ఇంత మొత్తంగా ఈ తక్కువ సమయంలో ఎవరు వచ్చి చేరతారు అన్నటువంటి ఆలోచన వాళ్ళలో ఉంది. అయితే ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలంతా సర్వ ప్రయత్నాలు, సాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరు ఎంత ప్రయత్నం చేసినా వైసీపీ నుంచి పార్టీ మారడానికి ఇష్టపడుతున్నట్టు కనబడడం లేదన్నటువంటి సమాచారం. కుతూహలంగా కూడా ఉండేలా కనిపించడం లేదు. అయితే ఓవరాల్గా చూస్తే ఈ పోటీకి నిలబెడతారా, నిలబెట్టకపోతే పోటీకి నిలబెడితే ఓడిపోతారు అనుకోండి, ప్రభుత్వం ఏర్పడి 2 నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది అంటారు. అలాగని పోటీకి దింపకపోతే భయంతో పోటీ నుంచి తప్పుకున్నారంటారు. ఇప్పుడు ఎటొచ్చి ఎటు తిరిగినా అధికార కూటమికి ఇరకాటమే. ఇట్లాంటి పరిస్థితులలో ఎవరైనా నిలబడదామనుకుంటే అటువైపు పోటీలో ఉన్నది ఎవరు? బొత్స సత్యనారాయణ. ఆయనకు ధీటైన వ్యక్తినే నిలబెట్టాలి, లేదా ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని నిలబెట్టాలి. ఆయన తూర్పు కాపు. అదే తూర్పు కాపు వర్గానికి చెందినటువంటి వ్యక్తి అంతటి బలమైన వ్యక్తి ఎవరున్నారు? కొంతమంది కులం పరంగా ఓటు వేసేటటువంటి వారు ఉంటారు. ఇప్పుడు ఇది ఒక ఆలోచన. అంటే క్రాస్ ఓటింగ్ని నమ్ముకొని, కులాన్ని నమ్ముకొని ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టెక్కాలి అనేది కూటమి ఆలోచనగా కనిపిస్తుంది, చంద్రబాబు ఆలోచనగా. అయితే ఒక విధంగా చెప్పాలంటే ఇది అత్యాసే. ఎందుచేతనంటే 615 ఓట్లు ఎక్కడ, 215 ఓట్లు ఎక్కడ? వైసీపీకి బలం ఉంటే 615 ఓట్లు వైసీపీకి బలం ఉంటే దానిలోంచి 200కు పైగా ఓట్లు వస్తాయా ఈ తక్కువ సమయంలో అని అంటే ఇది సాధ్యమయ్యేది కాదు అని చెప్పొచ్చు. మరి ఇది అత్యాసే అవుతుంది కదా. కానీ ఇప్పుడు ఏం చేయలేనటువంటి పరిస్థితి. కూటమికి సారథి చంద్రబాబు గారి పరిస్థితి ఎలా తయారయ్యిందంటే ముందు నుయ్యి వెనక్కి గొయ్యి. ముందుకెళ్తే ఒకవేళ క్రాస్ ఓటింగ్ జరగకపోతే ఓడిపోతారు, ప్రభుత్వంపై వ్యతిరేకత అప్పుడే కనిపిస్తుంది, అందుకే ఓడారు అంటారు, ప్రభుత్వం వ్యతిరేకత వల్లే ఓడారు అంటారు. మరి వెనక్కి వెళదామా అనంటే అధికార పక్షానికి అసలు నిలబెట్టేటటువంటి సత్తా లేదు, ఓడిపోతామని ముందే తెలిసి చేతులెత్తేశారు, భయపడిపోయారు అని అంటారు. ఎటొచ్చినా ఇరకాటమే. ఇప్పుడు ఈ విధంగా దీని విషయంలో తలలు పట్టుకుంటున్నారు ఏం చేయాలని. మరి తరువాత ఏం జరుగుతుందో చూద్దాం.